ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కలవు వెంకటనాయక అని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మీపై ప్రసరించాలని, మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మనం ఈ వీడియోలో రాబోతున్న జనవరి మాసంలో గ్రహ సంచార గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అనుకూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ప్రతికూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురువు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో కుజుడు సూర్యుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక జనవరి ఏడవ తేదీన బుధుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి పదిహేనవ తేదీన ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు మకర సంక్రమణం చేస్తున్నాడు. జనవరి పద్దెనిమిదవ తేదీన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం కొనసాగిస్తున్నాయి. చంద్రుడు ఎలాగూ రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ ఉంటాడు. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరింతగా రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తులారాశి తులారాశి వారికి జనవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము తృతీయంలో కొనసాగుతూ మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగతా గ్రహాల అనుగ్రహం ఉండటం వల్ల కూడా ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది, ఇబ్బంది లేదు. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా వారు తీసుకునే ట్రీట్మెంట్స్ మంచి ఫలితాలను ఇవ్వడం వల్ల చక్కగా రికవరీ అవుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. ఊహించని విధంగా ఆశించని డబ్బు చేతికంతుంది. ధన కనక వస్తు లాభములుంటాయి. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. మీరు తీర్చవలసినటువంటి అప్పులు తీర్చగలుగుతారు. ఎవరైనా బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తుంటే గనక అవి ఈ సమయంలో శాంక్షన్ అవుతాయి. ఇక ఈ రాశి వారికి వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని సుఖ సంతోషాలుంటాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఇక మీరు మీ సంతానం చదువు, ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ వహించండి. చక్కని మాట తీరుతో మీరు చేపట్టిన కార్యాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ఇష్టసిద్ధి కలుగుతుంది. మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. విందు వినోదాలతో సంపూర్ణ ఆనందంగా ఉంటారు. లాభకరమైన ప్రయాణాలు చేస్తారు. సంఘంలో మంచి విలువ, గౌరవం ఉంటాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అధికారుల ఆదరణ కలుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి ఇది మంచి సమయము. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు తగిన అవకాశాలు, ఆదరణ లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు పొందుతారు. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఇతరులతో తగాదాలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా వ్యవహారంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. చిరునవ్వుతో ఓపికగా మాట్లాడండి. శ్రమ తిప్పట ఉంటాయి. ఆ పరంగా ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. తగిన బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. పనుల్లో కూడా ఆటంకాలు ఉండవచ్చు. మెలకువగా వ్యవహరించి వాటిని సాధించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు గణపతిని ఆరాధించండి. గణపతి స్తోత్ర పారాయణం చేయండి లేదా వినండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి జనవరి మాసంలో తులారాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు మీ జన్మకుండల వివరాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో బర్త్ టైము, డేటు, ప్లేసు తెలియజేస్తూ కామెంట్ చేయండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.